ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఇచ్చిన హామీలు నెరవేర్చడం మానేసి ప్రజలపైన కక్ష తీర్చుకోవటం ఎందుకు ఓటేశారు రానా, లేకపోతే ఆ మాకు అవకాశం వచ్చింది కాబట్టి ఇలాంటి దాడులు చేస్తామని ఏది చెప్పదలుచుకున్నారు? కాబట్టి అసాంఘిక శక్తుల్లా కాకుండా, దుర్మార్గమైన ఆలోచన కాకుండా, హేయమైన చర్యలు కాకుండా ఈ రాష్ట్రాన్ని పాలించాల్సిన అవసరం టీడీపీ ప్రభుత్వానికి ఉంది. అందులో చంద్రబాబు నాయుడు గారికి ఉంది. వాళ్ళ కుమారుడు లోకేష్ నీతి న్యాయం అని మొన్న ఒక వీడియో చూసా, మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని కూడా పాటిస్తే మీరు చెప్పింది నిజం అనుకుంటారు. అట్లా కాదు, మేము ఎర్ర బుక్ రాసుకున్నాం కాబట్టి ఎవరినైనా బాధ పెడతామంటే దాని చట్టాలు ఉన్నాయి, దాని చట్ట పరిధులు ఉంటాయి, అందరూ అన్ని విధాలుగా లా ఉంటది, చట్టం అందరికీ ధర్మంగా పాటిస్తారు, అందరూ చూసుకుంటారు. కాబట్టి మహా అయితే మీరు కేసులు మాత్రమే పెట్టగలరు. కానీ రాష్ట్ర ప్రజలు చూస్తా ఉన్నారు కదా మీరేం చేస్తా ఉన్నారు. ఇప్పుడు చేసిన పాపాలు ఐదు సంవత్సరాల తర్వాత ఎలక్షన్ ముందు మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతాయి ఈ వీడియోలన్నీ. మీరు కొట్టిని తిట్టిని కొట్టించి చంపిని రకరకాల వీడియోలన్నీ కూడా అప్పుడు మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు, ఐదేళ్ళు కాదు పాతికేళ్ళు అని గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకుంటారు, తగు బుద్ధి చెప్తారు. రౌడీ రాజ్యంలా కాకుండా, అల్లరిమోకల పార్టీలా కాకుండా న్యాయబద్ధంగా ప్రజల నుంచి ఎన్నుకున్న పార్టీలాగా మీరు పనిచేస్తే ప్రజలు క్షమిస్తారు. అట్లా కాదు మేము ఇట్లానే పోతాం, ఇట్లానే ఉంటాం, ఇట్లానే జరుపుతాం, మా దుర్మార్గం దుర్మార్గంగానే ఉంటుందంటే ఖచ్చితంగా ప్రజలు కూడా అదే తీర్పు మళ్ళీ నెక్స్ట్ ఇస్తారు. అందులో ఏమీ డౌట్ ఏం లేదు. అది ఎవరైనా ఎవరికైనా ఖచ్చితంగా మీ దుశ్చర్యల పైన కేసులు కేసులకు వెళ్తాం, కోర్టులకు వెళ్తాం. ఎవరైతే అధికారం చేతబట్టుకొని ఇష్టానుసారంగా ప్రలాగుతున్నారో వాళ్ళందరిపైన ప్రైవేట్ కేసులు కూడా వెనకాడకుండా ముందుకెళ్తాం. అందులో అనుమానం ఏమి లేదు.